మీ పేరు?
కనికాయల పల్లవి అండి.
మీ ఏ నియోజకవర్గం?
మండపేట నియోజకవర్గం అండి.
ఓకే. వైసీపీ ప్రభుత్వం నవరత్నాలు పెట్టారు కదమ్మా, నవరత్నాలు వస్తున్నాయా మీకు?
వస్తున్నాయండి.
ఏంటేంటి వస్తున్నాయి?
మా పిల్లలకైతే అమ్మఒడి వచ్చిందండి. మా పిల్లలైతే గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు, బాగా చదువుకుంటున్నారండి.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరిని గెలిపించాలనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలనుకుంటున్నామండి.
ఇక్కడ మండపేటలో?
తోట త్రిమూర్తులు గారినండి.
ఓకే. అండ్ మీ ఎమ్మెల్యే ఎవరమ్మా?
మా ఎమ్మెల్యే అయితే జోగేశ్వరరావు గారండి.
ఓకే. ఆయన ఏ అభివృద్ధి చేశారు మీ మండపేట నియోజకవర్గానికి?
నాకు తెలిసి అయితే ఆయన ద్వారాగా మేము ఏమి పొందలేదండి. మా వార్డులో కూడా ఏం జరగలేదండి.
ఎప్పుడైనా వెళ్ళేసి ఇట్లా ప్రాబ్లమ్స్ ఉన్నాయని మీ ఎమ్మెల్యే గారిని, జగదీశ్వర్ గారిని, ఎమ్మెల్యే గారిని కలవడం జరిగిందా? ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇట్లా అని?
కలిసామండి.
ఏమనేవారు?
వార్డుకి డ్రైన్లు కట్టించమని కట్ట అడిగామండి. రోడ్లు వేయమని అడిగామండి. నువ్వే వదిలేసేవారు కానివ్వండి, దానికి ఏది కూడా సేకరించలేదండి.
ఓకే. మళ్ళీ ఇప్పుడు ఓటేయమని అడిగితే మీరు ఏం సమాధానం చెప్తారు మీ ఎమ్మెల్యే గారికి?
ఏమని చెప్తామండి, thotatrimurthulu గారికి ఓటేసి గెలిపించుకుంటామండి. ఆయనకి మేము కృషి చేస్తామండి. ఆయన వెనకాల ఉండండి, మేము గెలిపించుకుంటామండి ఆయన thotatrimurthulu గారిని.